నమో వాక్కమలాంబికేశ్వరేభ్యో నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి ఆ పరంధాముని దివ్య పాద పద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామం సమర్పిస్తూ భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తున్నాను. మీ అందరికీ షణ్ముఖ శ్రీ రాఘవ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను సూరిబాబు కందాడ. ఇప్పుడు మనం శివభక్త శిఖామణుల జీవిత గాథలు తెలుసుకోబోతున్నామండి. దీని రచయిత శ్రీ సన్నిధానం నరసింహ శర్మ గారు. మరి ఆ కథలోకి వెళ్లే ముందు ఒక్కసారి ఆ కాశీ విశ్వనాథుని స్తోత్రం చేసుకుందాం. గంగాతరంగరమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియమనంగమదాపహారం వారాణసీపురపతిం భజ విశ్వనాథం, భజ విశ్వనాథం. ఆ కాశీ విశ్వేశ్వరుడి పాదపద్మములకు, అన్నపూర్ణ మాత, విశాలాక్ష్మి మాత పాదపద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామం సమర్పిస్తూ మరి ఒక పరమ భక్తాగ్రేశ్వరురాలు గొడగూచి కథని తెలుసుకుందామండి. పూర్వము ఒక ఊరిలో శివదేవుడనే శివభక్తుడు ఒకడు ఉండేవాడు. తన భార్యా పిల్లలతో సుఖంగా కాలక్షేపం చేస్తున్నాడు. అతని కడసారి పుత్రిక గొడగూచి. ఒకనాడు అతడు పొరుగురికి పని మీద పోవలసి వచ్చింది. భార్యను కూడా తీసుకుపోవలసి వచ్చింది. గుడికి పోయి శివుని పూజింప వీలు లేకపోయింది. అతని పూజా విధానంలో ఒక కొంచెడు పాలను శివునికి ఆరగింపు చేయుట ప్రధానం. ఏది మానినా దీనిని మానుటకు వీల్లేదు. అందుచే కడగొట్టు కూతురు గొడగూచిని ఇంటి వద్దనే ఉంచి తల్లిదండ్రులు బయలుదేరారు. శివునికి పాలను ఆరగింపు పనిని గొడగూచికి పురమాయించారు. గూచి, ఇంటిని విడిచిపెట్టకు, ఆటలకు పోవద్దు, శివునికి పాలను ఆరగింపుట మరవద్దు. గుడికి వెళ్ళి ఒక్క చుక్క కూడా తక్కువ కాకుండా కొంచెడు పాలను తీసుకుని పోయి స్వామికి ఆరగింతకు పెట్టు. ఈ పని మాత్రం తప్పకుండా చేయి తల్లి ఆ తర్వాతే నీ ఆటపాటల సంగతి మర్చిపోకమ్మా అని పలిమార్లు చెప్పి వెళ్ళిపోయారు. సమయానికి గోడగూచి కాళ్ళు చేతులు కడుక్కొని శుచి అయి గుడికి బయలుదేరింది. కొంచెడు మరగకాచిన పాలను కొలచి గిన్నెలో పోసుకొని బయలుదేరింది. గుడి తలుపులు తెరిచి, మహాదేవా, పాలను తెచ్చాను, ఆరగింపుము అని వేడుకుంది. కాని ఎంతసేపు చూచినా శివుడు పాలారగించలేదు. శివలింగము నుండి లేచి రాలేదు. తన వల్ల ఏదో పొరపాటు జరిగింది అని అనుకుంది. శివుడు పాలను తాగనిచో తండ్రి కోపించును. శివుని వేడుకోవడం మొదలెట్టింది. లింగమూర్తి, నేను తెచ్చిన పాలను తాగవేమిటి? పాలు సరిగా రుచిగా లేవా? సరిగా కాగలేదా? పాలల్లో కమ్మదనం లేదా? పాలు విరిగిపోయాయా? లేక నేను చిన్నపిల్లలని సందేహిస్తున్నావా? ఆలస్యమైందనుకుంటున్నావా? బాగా వేడిగా ఉన్నాయా? ఆవు పాలు కావనుకుంటున్నావా ఏమిటి? మీగడ పాలు తేలేదని కోపమా? మరెందుకు పాలను త్రాగుకున్నావు ఈశ్వర? పరమేశ్వర, నీవు పాలు త్రాగనిచో నా తండ్రి నన్ను శిక్షించును. మా తండ్రినే పిలవమంటావా? చెప్పు, పిలుచుకొస్తాను. తండ్రి శివ, పాలు త్రాగి నన్ను కరుణించు దేవా, లేనిచో నా తల్లిదండ్రుల కోపానికి గురి అవుతాను. త్రాగుము తండ్రి అని ఎన్నో విధాల బ్రతిమాలింది. కాని ఫలితం లేదు. ఆ చిన్నారికేం తెలుసు, పాలను ఆరగింపు పెట్టడం అంటే నిజంగా శివుడొచ్చి పాలు త్రాగుతాడని అనుకుంటోంది అప్పటి వరకు. చివరకు, తండ్రి ఈశ్వర, నీవు పాలు త్రాగకున్నా ఈ శివలింగానికి తల బ్రద్దలు కొట్టుకుని చనిపోతాను అని తలంచి శివలింగానికి తలను బాదుకొని పోయింది. దయామయుడైన శివుడు వెంటనే ప్రత్యక్షమై ఆ గిన్నెను ఎత్తుకొని పాలను గడగడా త్రాగేశాడు. గొడగూచి ఇదంతా చూసింది. నన్ను చిన్న పిల్లనని ఏడిపించావు కదూ, నా తల్లిదండ్రులను రాని నీ పని చెబుతా, ఆ తర్వాత ఏం జరుగుతుందో నీవే చూద్దువు గాని అని త్రాగిన పాల గిన్నెను ఊడలాక్కుని ఇంటికి బయలుదేరింది. అది మొదలు శివుడామె వచ్చిన వెంటనే పాల ఆరగించి పంపివేయసాగాడు. కొన్ని రోజులకు గొడగూచి తల్లిదండ్రులు ఇంటికి వచ్చారు. యథాప్రకారం గొడగూచి దేవాలయానికి వెళ్లి పాలను శివునికి ఆరగింపు చేసి ఒట్టి గిన్నెతో ఇంటికి వచ్చింది. అది చూచి శివదేవుడు పాలేం చేశావే అని కూతుర్ని అడిగాడు. ప్రతిరోజు నీవు చెప్పినట్టే స్వామికి కొంచెడు పూలు కొంచెడు పాలు ఆరగింపు చేసి ఆయన త్రాగిన తర్వాతనే వస్తున్నాను అని అమాయకంగా బదులిచ్చింది గోడగూచి. శివదేవుడు నమ్మలేదు. అబద్ధమాడుతున్నావు, నీవే త్రాగి దేవుడు తాగాడని చెప్తున్నావా? నీ స్నేహితులకు కూడా ఇస్తున్నట్టున్నావు. పాలను పరమేశ్వరుడు త్రాగాడని అబద్ధమాడుతున్నావు. గొప్ప గొప్ప భక్తులు కూడా ఎంత ప్రార్థించినా శివుడిని ఆరగించుటకు ఎరుగరే, మీ మాట నేనెట్లు నమ్ముతాను అన్నాడు శివదేవుడు కోపంతో. కోపంతో కూతుర్ని తిట్టాడు, భయపెట్టాడు, విలపించాడు, మదనపడ్డాడు. పిల్లల చేత పాలను పంపించడం తనదే తప్పనుకున్నాడు. పిల్లల చేత పరమేశ్వరునికి పాలు పంపించడం ఏమిటి అని, ఇతనికి ఇంత కండకావరమా అని నన్నే నిందిస్తారు అని పరితపించాడు. అయినా రేపు పిల్ల చేతే పాలు పట్టించుకుని గుడికి వెడదామనుకున్నాడు. మర్నాడు తండ్రి కూతుళ్ళిద్దరూ శుచి అయి గుడికి వెళ్లారు. గొడగూచి పాలగిన్నెను స్వామి చెంత ఉంచి, స్వామి ఆరగింపుము అని వేడుకుంది. కానీ ప్రతిరోజు మాదిరిగా ఆనాడు జరగలేదు. ఎంత బ్రతిమాలినను శివుడు రాడాయను. శివదేవునికి కోపం వచ్చి, ప్రతిరోజు నీవు నీ స్నేహితులు పాలను త్రాగుతూ పరమేశ్వరుడు త్రాగాడని అబద్ధము చెబుతున్నావా అని గొడగూచిని కొట్టబోయాడు. భయపడింది గొడగూచి, ఏడ్చింది. లింగా లింగా అంటూ శివలింగమెక్కి వెనక్కిపోయింది. వెంటనే జుట్టు పట్టుకున్నాడు శివదేవుడు. అంతే, భయము లేదు, నేనున్నాను అంటూ శివుడు ప్రత్యక్షమై ఆమెకు అభయమిచ్చి తన హృదయాన్ని తెరిచాడు. వెంటనే గొడగూచి శివుని హృదయంలో ప్రవేశించింది. ఈ వింతను చూచి శివదేవుడు భయపడ్డాడు. తన కుమార్తె ప్రతిరోజు నిజముగా శివుని చూచి పాలను త్రావించి వస్తోందని తెలుసుకున్నాడు. తన కుమార్తె భక్తి స్పష్టంగా తెలిసొచ్చింది. అయ్యో, నా కూతురు పోతోంది పోతోంది అని గొడగూచిని పట్టుకోబోయాడు. ఆమె జుట్టు మాత్రమే దొరికింది. గొడగూచి మాత్రం శివ సాయుధ్యాన్ని చేరింది. శివదేవుడు తెల్లబోయాడు, విచారించాడు. ఇంతటి మహాభక్తురాలా నా బిడ్డ అని ఆశ్చర్యపోయాడు. నా బిడ్డను నాకిమ్మని లింగమూర్తిని అనేక విధాల ప్రార్థించాడు. కాని అప్పటికే అతని కూతురును స్వామి తనలో ఐక్యం చేసుకున్నాడు. ఆ మాయక భక్తికి ఆ పరమేశ్వరుడే దిక్కు. ఎంత అదృష్టవంతురాలు ఆ గొడగూచి. మనకి పరమేశ్వరుడు అంతటి భక్తిని ఎప్పుడు ప్రసాదిస్తాడు కదా. అందరము ప్రార్థిద్దాం, ఆ పరమేశ్వరుని అనుగ్రహం మన మీద ఎప్పుడు కూడా వర్షిస్తూ ఉండాలని. ఒక చిన్న నీతి కథ చెప్పుకుందామండి, రామకృష్ణ ప్రభ నుంచి సేకరించినటువంటి. ఒక యోగి సమాధి నిమగ్నుడై బాట పక్కను పడి ఉండాను. ఒక దొంగ ఆ త్రోవను ప్రోచు వానిని చూచి, వీడు దొంగయై ఉండవలయును, రాత్రి కొన్ని ఇండ్లు దోచి అలసటచే ఇక్కడ పడి నిద్రపోవుచున్నాడు. పోలీసు వారు వచ్చి త్వరలోనే వీరిని పట్టుకొందురు, కాబట్టి నేను త్వరగా ఇక్కడ నుండి పారిపోవటం మంచిది అనుకొనెను. ఇట్లు ఆలోచించుచూ వాడు పరిగెత్తెను. ఇంతలో ఒక త్రాగుబోతు వచ్చి యోగిని చూచి ఇట్లు పలికెను, ఓహో బావా, తప్పదాగి ఈ మురికి కాలువలో పడిపోయినావా?
నేనే నయము, ఒరే నీకంటే నేనే కై ఆపుకొని పడిపోకుండా ఉన్నాను చూడు నాయ నా మజా. తుదకొక సాధువు వచ్చి సమాధి నిమగ్నుడైన ఒక మహనీయుడు అతడు పడి ఉండెనని గ్రహించి అతని చెంత కూర్చొని పాదములు అతను ఆరంభించను. నిజమైన మాహాత్మ్యమును పవిత్రతను గ్రహింపకుండా మన లౌకిక ప్రవృత్తులు ఇట్లు మనల్ని నిరోధించుతూ ఉండును అని మనకి ఈ కథ నుంచి తెలుస్తుంది. నిజమే కదండి, దొంగకి ఎదుటివాడు దొంగలాగానే కనిపిస్తాడు. త్రాగుబోతుకి అలా తపస్సు చేసుకుంటున్నటువంటి ఆ మహనీయుని చూస్తే తాగుబోతు వాడు మత్తులో ఉన్నాడనే భావిస్తాడు. యద్భావం తద్భవతి అన్నారు. అదండి గొప్ప నీతి కథ. రామకృష్ణులు చాలా చిన్న కథలతోటి మనకి ఎంతో నీతిని, ఎంతో గొప్ప నీతి కథలని మనకు అందించారు. వారికి మనం ఎప్పుడూ కూడా రుణపడి ఉంటాం. రామకృష్ణ పరమహంస స్వామివారి పాదములకు శిరస్సు తాటిస్తూ, ఆ ఉమామహేశ్వరుల పాదపద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పించుకుందాం. హే చంద్రచూడ మదనాంతకాశూలపాణి స్థాణో గిరీశ గిరిజేశ మహేశ శంభో, హే పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌళే, భూతాధిప ప్రమథనాథ గిరీశ చాప. నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఉంటారండి, నమస్కారం.